హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు 12వ పీఆర్సీపై శుభవార్త. 20% ఐఆర్కు గ్రీన్ సిగ్నల్. దీనికి సంబంధించిన పూర్తి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లలో 12వ వేతన సవరణ సంఘం పీఆర్సీపై ఆశలు మళ్లీ చిగురిస్తున్నాయి. 11వ పీఆర్సీ అమలులో జరిగిన జాప్యం, ఆర్థిక నష్టాల నేపథ్యంలో కొత్త ప్రభుత్వం 12వ పీఆర్సీ విషయంలో సానుకూలంగా వ్యవహరిస్తుందనే అంచనాలు బలపడుతున్నాయి. తక్షణమే పూర్తి పీఆర్సీ అమలు సాధ్యం కానందున ఉద్యోగులకు తక్షణ ఉపశమనం కలిగించేందుకు మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటించే అవకాశం బలంగా ఉందని అయితే వినిపిస్తోంది. 11వ పీఆర్సీ వాస్తవానికి 2018 జూలై 1 నుంచి అమలు కావాల్సి ఉండగా ప్రభుత్వం దాని ద్రవ్య ప్రయోజనాలను, మానిటరీ బెనిఫిట్స్ని 2020 ఏప్రిల్ 1 నుంచి మాత్రమే అమలు చేసింది. దీనివల్ల ఉద్యోగులు మరియు పెన్షన్లు దాదాపుగా 21 నెలల ఆర్థిక ప్రయోజనాలను కోల్పోయారు. ఈ నష్టాన్ని పునరావృతం చేయకుండా 2023 జూలై 1 నుంచి అమలు కావాల్సిన 12వ పీఆర్సీని సకాలంలో అందించాలనే డిమాండ్ బలంగా ఉంది. కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జీతాలు, పెన్షన్లు ప్రతి నెల 1, 2, 3 తేదీలలోనే జమ అవుతూ ఉండడంతో ఉద్యోగులలో సానుకూల దృక్పథాన్ని నింపుతోంది. పీఆర్సీ కమిటీ నియమించి నివేదిక తెప్పించుకుని దానిని అమలు చేయడానికి కనీసం ఒక సంవత్సరం సమయం పడుతుంది. ఇప్పటికే 12వ పీఆర్సీ గడువు జూలై 1, 2023 దాటిపోయిందనమాట. దాదాపుగా రెండేళ్ళు కావస్తుంది. సో ఈ జాప్యాన్ని దృష్టిలో ఉంచుకొని ఉద్యోగుల ఆర్థిక భారాన్ని తగ్గించడానికి ప్రభుత్వం తక్షణమే మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటించడం ఆనవాయితీ. ఇది పీఆర్సీ అమలులో భాగంగా సర్దుబాటు చేయబడుతుంది. ఉద్యోగ సంఘాలతో త్వరలో ప్రభుత్వం చర్చలు జరపనుందన్న వార్తల నేపథ్యంలో ఐఆర్ ప్రకటనపైనే ప్రధానంగా చర్చ జరిగే అవకాశం అయితే ఉంది. జీతాల పెరుగుదల. పీఆర్సీ అమలులో రెండు ముఖ్యమైన అంశాలుంటాయి. మొదటిది డిఏ విలీనం, డిఏ మెర్జర్. పీఆర్సీ అమలయ్యే నాటికి ఉన్న కరువు భత్యాన్ని డిఏడిఆర్ ఎంతైతే ఉంటుందో అంత శాతాన్ని బేసిక్ పేలో అయితే విలీనం చేస్తారు. తర్వాత పీఆర్సీ ఇచ్చే క్రమంలో ఫిట్మెంట్ అనేది ఎంతో కీలకం. సో విలీనం చేసిన తర్వాత ఏర్పడిన బేసిక్ పేకి అదనంగా ఫిట్మెంట్ని అయితే యాడ్ చేయడం జరుగుతుంది. ఇలా విలీనం చేసే డిఏ అప్పటి వరకు ఉన్నటువంటి డిఏ ఎంత అంటే 12వ పీఆర్సీ జూలై 2023 నాటికి వర్తిస్తుంది. కాబట్టి ఆనాటికి ఉద్యోగ పెన్షన్లకు ఉన్న మొత్తం డిఏ అనేది 33.67% మూల వేతనం బేసిక్ పేలో విలీనం అవుతుంది. ఫిట్మెంట్ అంచనాలు ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి, ఉద్యోగ సంఘాల డిమాండ్లను బట్టి ఫిట్మెంట్ ఖరారవుతుంది. గతంలో 23% ఇచ్చారు. ప్రస్తుతం అంచనాల ప్రకారం గరిష్టంగా 20 నుంచి 25% మధ్య ఫిట్మెంట్ ఉండవచ్చని అయితే భావిస్తున్నారు. సో కొత్త బేసిక్ పే ఎంత అనే దానికి ఇక్కడ టేబుల్లో అయితే చూడొచ్చు friends. So new basic pay is equals to old basic pay plus DA plus fitment. So ఇవన్నీ కలిపితే న్యూ బేసిక్ పే అవుతుంది. ఇక్కడ మనకు ఫిట్మెంట్ అనేది ఎంత ఇస్తారని తెలియదు. సో 20%, కనిష్టంగా 20%, గరిష్టంగా 25% అనుకున్నట్లయితే సో కనిష్టంగా ఎంత వస్తుంది? అప్పటి వరకు అమలయ్యే డిఏ వచ్చేసి బేసిక్లో మెర్జ్ అయ్యే డిఏ 33.67%. అలాగే ఫిట్మెంట్ 20% అనుకున్నాం కాబట్టి మూల వేతనం బేసిక్ పేలో మనకి రెండు కలపగా 53.67% పెరుగుతుందన్నమాట. అనగా 30,000 బేసిక్ పే ఉందనుకోండి ఉదాహరణకు ఒక వ్యక్తికి 16,100 అయితే పెరుగుతుందన్నమాట. అంటే 30,000 కాస్త 46,100 అవుతుంది. అదే 25% ఫిట్మెంట్ ఇచ్చారనుకోండి, సో డిఏ అనేది అలాగే ఉంటుంది 33.67%, ఇది మారదు జూలై 2023 నాటి డిఏ. అలాగే ఫిట్మెంట్ 25% కాబట్టి కొద్దిగా ఫిట్మెంట్ పెరుగుతుంది. అంటే 58 టోటల్గా మూల వేతనం బేసిక్ పేలో 58.67% పెరుగుతుంది. అదే 30,000 బేసిక్ పే ఉన్న ఉద్యోగికి 17,600 పెరగడం జరుగుతుంది అనమాట ఇక్కడ. అంటే మనకు యొక్క 47,600 అవుతుందన్నమాట 30,000 కాస్త ఫిట్మెంట్ 25% ఇస్తే. ఈ విధంగా మీ బేసిక్ పేని ఆధారంగా మీరు కూడా క్యాలిక్యులేట్ అయితే చేసుకోవచ్చు. సో ఈ పిఆర్సీ ఐఆర్ వల్ల ప్రకటన వల్ల రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులతో పాటు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు, సర్వీస్ పెన్షనర్లకు, ఫ్యామిలీ పెన్షనర్లకి కూడా భారీగా లబ్ధి చేకూరుతుంది. పెన్షనర్ల విషయంలో వారి చివరి మూల వేతనం ఆధారంగా డిఏ ఫిట్మెంట్ లెక్కింపు అనేది జరుగుతుంది. మరి ఆగస్టులో శుభవార్త. ప్రభుత్వం సకాలంలో జీతాలు చెల్లిస్తుండడం, ఉద్యోగ సంఘాలతో చర్చలకు సిద్ధమవుతుండడంతో ఆగస్టు నెలలో ఉద్యోగుల, ఉపాధ్యాయుల, పెన్షనర్ల మధ్యంతర భృతి ఐఆర్ రూపంలో ఒక శుభవార్త అందే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఇది లక్షలాది మంది ఉద్యోగులు, పెన్షనర్ల కుటుంబాలకు ఆర్థికంగా ఎంతో ఊరటనిస్తుంది. 11వ పిఆర్సీ చేదు అనుభవాలను మరిపించేలాగా, అంటే గత పిఆర్సీ రివర్స్ పిఆర్సీలో నష్టాన్ని భర్తీ చేసేలాగా 12వ పిఆర్సీ ప్రక్రియ సాఫీగా సాగుతుందని అయితే అందరూ ఆశిస్తూ ఉన్నారు ఫ్రెండ్స్.